అరే దావత్ కాదురా శ్రీకాంత్, ఫస్ట్ అడిగి పోయాలిరా ఫస్ట్.
అరే పోద్దాం రా, ఎట్లాగ పోసుడేనా?
ఏం పోతావురా? అరే నువ్వు పోయావురా శ్రీకాంత్,
వీడు
ఏ పోసుడేనా, అయిపోయినాక తాగుదాం రా.
తాగంగా ఎందుకు ఎత్తులేదో నాకు అంతగానో తాగోతాడు తయారండు.
పందొంగని పోయారా శ్రీకాంత్ ఫస్ట్ చెప్తానా.
దే పండురు, మీరు తాగినట్టు ఎత్తు తెంగుతురు.
అరే ఇక గిదే ఎరువు తొందర లోడ్ వేసుకున్నావు అనుకో కాదు తొందరగా పోవచ్చు.
సరే కానీ మరి నా ట్రాక్టర్ మాట్లాడినా కిరాయి మరి
అరే ట్రాక్టర్ వేరే మాట్లాడినా మనది వేరే.
మరి తాగుతూ
అదే మరి
దావత్ ఇది అయిపోయినోలే వారి గిన్నె ముచ్చట పెడతారా?
నీకు కొంచెం ఉల్టా పల్టా ఉంటుంది అందుకనే.
మాట్లాడినరా వేరు వేరు రెండు, దీని వేరు మాట్లాడినా అది వేరు మాట్లాడినా కానీ నువ్వు రివర్స్ పెట్టు, మేము ఎన్నుకుంటాం.
దావత్ అయితే కంపల్సరీ పిల్ల.
ఉంటాయి రివర్స్ పెట్టు.
ఓకే దారంకండే.
దిగురా. అరే శ్రీకాంత్ నీకైతే సంబరం దావతులు అంటే పని అదేమది కానీ
ఏ దిగవా నువ్వు దారంకండే.
దిగుతున్నా తీరా నువ్వు బండి
పని అదేమది కానీ ఫస్ట్ అయితే మందు కావాలి. ఆ బాబు అవురా శ్రీకాంత్, ఆయనకి చక్కగా రివర్స్ రాదు, గంత దూరం పోయింది. ఇప్పుడు అది వెనక కత్త ఈ అడుగు అడుగులే దింపరాదు.
అస్సలు రాదు. వాడే ఈతలు తెంకున్నావు ఏం కాదు.
ఎన్నిసార్లు చెప్పినా గిట్నే ఎత్తరేంది వీడు.
రాని రాని రాని
తింపువే తింపు సాలే అని చూస్తానే పెట్ట మళ్ళా
అరే ఎప్పుడా మీకు పిచ్చరు కనారా? ఇది చిన్న పని అనుకున్నా గిర్రా పనికి, ఇది పెద్ద పని ట్రాక్టరు. నీ రావద్దా అది వచ్చాక? నువ్వు మాట్లాడినావు కిరాయి గట్టిన చేతులు దిగుతూ. ఆగు ఐదు నిమిషాలు, మీతో రావద్దు అనుకుంటా అత్త. ఈ గోతం అయితే తప్పలేరా నాకు వచ్చి.
ఏమో గులుగుతున్నావు రాడు గంత దూరం పోయి వినపడతలేదు.
అని గులుగుడు తప్ప ఏమైనా ఉంటుందా? గవ్వే గులుగుడు రెండో కిలోమీటరు ఈయనకి వచ్చినట్టు పెద్ద బిల్డప్ కొట్టుకుంటా అది రానే రాదు.
ఏమున్నది డొల్లా.
కానీ తొందర పోసుకొని మారో ఒక అర్ధగంట చేపట్లా అంటే ఈ అర్ధగంట ఈయనే చేస్తాడు ఇక దాన్ని వెనుకకు ముంగటికి గిడ దింపచ్చు గిట్ట మళ్ళీ చూస్తాడు.
రా రా తొందరరా
తింపు.
రాని.
ఇక మీతో నత్త గిదే బాధ నాకు. మీకు ఉత్సాహం పిచ్చలాగది అంటే ఎవరు పంటలు ఎవరు అన్ని లంజేతులు దిగుతారు. ఆగరా అగిరితలేసిందారా పురాణ మీకు ఉత్సాహం కూడా ఆపుకోతలే.
అవురా ఇంకేమైనా మైండ్ పని చేస్తుందారా? తెల్ల వేయండి ఫస్ట్, మళ్ళీ ఇట్లా దింపుకొచ్చి గిట్టిపోతుండు. ఈ ఓది కింద కొడుతుందిరా.
వీడికి చక్కగా ఉన్నదా రివర్స్ రాదు, మళ్ళీ గట్టు పోయి గోడ పెడుతున్నావు. మళ్ళీ మళ్ళీ ఎట్లా వస్తారని
అరే మొదలు వేటోళ్ళ బండి మాట్లాడినా అయిపో, మన దగ్గర దీని బండి ఉంటుంది. ఇది చక్క పొడిన కొడుతుంది ఇక్కడ.
నువ్వు మాట్లాడితే ఇప్పుడు ఫస్ట్ నీ తప్ప అది మాది కాదు.
ఏందిరా మీకు సపరేట్గా వండతలేరా? ఏం ఊకేతులు దిగుతారు? ఇక మీతో ఇదే బాగుంటుంది. మీరు ఒరుతానే నాకు రివర్స్ వస్తలేదు. ఆనంగా రాకపోతే ఈనంగా వచ్చిన నీ నాకు తిక్క తెంగి నాకు గుద్దుతా మరే రివర్స్తోని ఆ పెండ్లా పడతారు. ఆగు నీకు అత్తగారు నువ్వు పెడితే ఏందిరా మరే లంజేతులు తింటావు మళ్ళా.
అవ్వ సావా దిగుతారా వీళ్ళతో రావద్దు అనుకుంటా వస్తానా? మీతో నీ బాధ పోతలేదు, ఈ రివర్స్ బాధ.
మరి ఎందుకు కొనుక్కున్నావు ట్రాక్టర్? కుదరే కొనుక్కున్నావు ట్రాక్టర్ నేర్చుకుంది?
మిరపకాయలు కొట్టి కారం పొడి గుద్దలా గుక్కితే గావు గావు అని మంట కావాలి.
ఎవడన్నా కొనుక్కు ఫస్ట్ నేర్చుకున్న వాళ్ళు కొనుక్కుంటాడు. ఆ మా కొనుక్కు సగం మంది నేర్చుకునేనా రివర్స్ రాదని.
మనం ఏమైనా చెప్పినావా కొనుక్కోరా అని?
గట్ల ఉంటుంది మరి ఏందనుకుంటాను.
ఏదో దగ్గర పెట్టురా తొందర.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
రాని రాని
అత్త నాగరాదు రాని అమ్మ, మీకు భయం అవుతుంది మీరు చెప్తా నాకు.
ఏమో నీ కథలు నీ కథలు గటానొత్తు బండి గట్టొత్తురా.
చిన్ని అమ్మ సపరేట్గా
ఇట్రాని ఇట్రాని ఇటని రాని కొంచెం అటని కాదు రాని.
కళ్ళు ఎడబెట్టుకున్నావురా?
రాగుర్రా, సావధంగా కుర్రా, జర దండం పెడతారా.
ఏ కర్రడా రానిరా.
కళ్ళకు పోతుందిరా ఇంకా పొక్కులకు.
ఓ ఆ పాప పొక్కుంది పొక్కుంది పొక్కుంది
చిన్ని అమ్మ నన్ను సావధంగా కుర్రి.
అరే నీకు ముంగట గడువో గడువో
ఆడ పొక్కుంది కనబడతలేరా?
ఏ ఏందిరా మీ బాధ?
గటానొత్తురా.
రాగుర్రా, నేను పెడతా కానీ మళ్ళీ నన్ను సావధంగా ఊరికే.
అరే పోడా గల్ల పొక్కలు పో, ఆ పొక్కల పడ్డే పో.
ఏ ఆపా పాప పాపు.
అవరా సుల్లియా, నీకు బండి నడపత్తా రా? ఆ బండి ఎడిగిపోతాను కళ్ళు కనబడతలేవా?
పాల్తు పుకుల సుల్లి పెడతానని,
అవరా కళ్ళు దెంగినారా పెడతలేనా? ఆగత్తలే, ఆడ పొక్కన ఉండే అది గట్టిపోతుంది మరి, అది కనబడతలేదు. మీరు ఏతుల్లో కూడా కిన్నర గంటలకి ఇట్రా ఇట్రా అని చెప్పి పడతారు. మీరు చెప్తున్నా నాకు ఏమవుతుంది. అప్పుడే వండరు, నేను పెడతా కానీ నాకు పెట్టచ్చినట్టు పెడతా.
పోని పోని ముంగటికో.
అరే పోతున్నారా నీ?
ఏ పోనీరా ముంగడుకోని పో.
నీకు రాదు కానీ పో. కళ్ళు ఎన్నో ఉంటాయి నీ కళ్ళు.
అరే ఆగరాదుర్రా, ఎందుకు దావా?
గిటాన్రా గల్లకు పోకు చెప్తాను. నీకు జీవితం రాదురా, నీకు బండి నడపరాదు కానీ వండు
ఏ ఆగరా, ఏం ఊరుతున్నావు?
చిన్ని ఊరియా కూర నన్ను దావతే
వెనకకు రాని.
రాదు.
కూర్రా పెడతా నాకు.
అలా వంటవారా? ఆ పొక్కల వంటవా?
అట్లా కాదురా, ఇక నేను దిగినంటే గుద్దంత వల్ల అయితే మరి.
నీతో బొచ్చు కూడా అలా వండిపో.
ఏందిరా బాగా మాట్లాడుతున్నావు నీ పొట్టగా తన్న.
అరే నీకు రాదురా. ఏందిరా మీది మీ కథ? ఆవా.
పాల్తు పుకుల సుల్లి పెడతానని.
అబ్బా సారీ శ్రీకాంత్, చూసుకోలేరు అనుకున్నావని. ఇదే
ఇవే అంటే నేను గుర్తు ఎట్లా పడరా? నువ్వు నన్ను నూకేసినావు
అంతెందుకురా పోడా కోపం?
మరి ఎందుకు తాగుతారు నన్ను? పెట్టున్నారా? ఉండే వాళ్ళు ఆరద్దరు వాళ్ళు. నేను ఇక వండరు ఇలా మెల్లగా పెడతా.
అటు నిల్చొని చూస్తున్నావు, ఇటు వచ్చి చేయితేందిరా నువ్వు సాధన అవుతలేదురా ఇప్పటికంటే.
రారా దెబ్బలు తాకినారేమన్నా?
తాగా. అరే కరోడా
ఒక్కటి అంత దులుపుకో అటు బా నడు.
దులుపు ఏమని అంటుంది ఇంకా
నువ్వు సంగతి చెప్పాలా నేను? నీ బలుపు పూర్వం జర అయితే అద్దాలు వాళ్ళు నువ్వే పెట్టుకో. అరే అరే అలా కూర్చున్నా పారా. వెనక చెప్తే నీకు ఏమో అనుకుంటా నువ్వు, కొద్ది కావడం లేదురా నేను. రారా
పెట్టుకోలేకపోతే వేసుకో.
నువ్వు ఏమన్నా
ఈ నీళ్ళు ఆరేద్దాలు వరకు రెండు సార్లు వాళ్ళు తెంగిన, ఇప్పుడు మూడోసారి కూడా వాళ్ళు తెంగటం కానీ కొంచెం మిస్ అయింది. ఎతులు లెంగదు మరి, ఫస్ట్ ఎతులు లెంగకపోతే ఇట్లా చేస్తానా నేను? ఈ రాజుగాని సుతా వాళ్ళు తెంగాలి ఒకసారి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
బా సావదెంగిర్రా అప్పటి నుంచి ఏం వరుతుర్రా అని అవ్వ. మీరు అలా వడదెంగంది రివర్స్ రాపోరు ఇవాళ. ఇంత కొంచెం ఇలా పాది తీసుకుని రివర్స్ పెట్టిన. లే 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 ఏ ఇప్పుడే అన్నారు మీరు వంట రివర్స్ వచ్చింది నాకు, అందుకనే రివర్స్ రాపోలే ఇప్పుడు.
పెట్టినావురా? మంచిగా పెట్టినా మేము లేముంది.
పెట్టినగా అటు చేసి సాధించిండు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
గంట అవుతుందిరా మన ఇక్కడ పడుకుని, గంట తర్వాత పెట్టిండు.
గంట అంటే మినిమం వెయ్యి రూపాయలు డీజిల్ కొట్టినావు, ఐదు వందల కిరాయికి వెయ్యి రూపాయలు కొట్టినావు, మంచిదే. ఇంకేంది?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
నీ అవ్వ వెనకకు ముంగటి వెనకకు ముంగటి గంట అయిందారా నీ అవ్వ. She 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 నీ అవ్వ రా రాదురా నీ అవ్వ. మీకు అనుకున్నారా పిచ్చల ఫోన్లు ఉన్నాయి సుతా పోతే చెప్పు. డీజిల్ మాత్రం కూడా రావద్దా? సావ దిగుతారు ఎందుకురా? ఏం సేపు అవుతుంది బండి పెట్టి ఏం కదా చెప్పు. నన్ను సావ దిగుతారు ఎందుకురా మీరు? అవ్వ ఏడవై నన్ను ముస్తారా మీరు? నలుగురు రే
పాయిగా పోద్దాం పాయిగా. గులుగుతాడు గులుగున్నట్టున్నా ఇల్లవే కుంటుతానేమన్నా అయిందా?
ఇవరా కింద పడ్డా దెబ్బ తాకలే వాడుకో కుంటున్నాం అంటున్నాం మళ్ళా.
ఎడకతే పోతా మళ్ళా
అది
చేతులు దెంగకు చక్కగా పోయకు.
ఏదో నడువు మళ్ళీ మాట్లాడు. ఈ టైర్ చూడవు, ఏం తిరుగుడు తిరిగింది ఎక్కురా. అవురా మొత్తం గీతలు చూడవు, పొట్టు పొట్టు దింపిండి. ఈ టైర్లు చూడు,
ఇట్లా ఎవరైనా పెట్టరు కదా ఇంతవరకు.
ఇంతవరకు పెట్టలేవాడు. ఇక పొట్టు పొట్టు గిర గిర దింపినావు పిచ్చలు. ఇక వెయ్యి రూపాయలు ఇది కూడా దిగినావు. నీకు అలా పిచ్చలు మిలుగుతాయి, ఇక బొచ్చు కూడా మిలిగాయి.
వాడు పోగా మనకి ఎదురు జర ఉత్సవం కొంచెం ఉత్సవం వస్తే పట్టుకోపోతాడు.
గుద్ద వల కొడతా, పోసి అంటి పెడతా.
ఎందుకురా మీకు గుద్దరేగుతున్నారు మీకు? నా డీజిల్ నా ఇష్టం, మీ లంచ్ ఎందుకు ఎందుకురా మీకు? మారారా మీరు? ఇక డీజిల్ మొత్తం కూడా తింటాం పిచ్చలు మీకు ఏమవుతుంది? మీరు ఏట మునుగుతాను మొత్తం.
పొడదెంకో అలా వండుకో, బొచ్చు కూడా మిలిగాయి. పోంగిన్ని ఇవన్నీ పట్టుకోపో ఏమన్నా ఉంటే.
నువ్వు ఇట్లా చేసినావు అనుకో నీ నోట్లో ఉత్సవం అవుతారు. ఏం లేదు.
దెబ్బ మీద దెబ్బ.
నీ నోట్లు ఉచ్చపోయాలరా ఎందుకు రేతులు దేవుడు? వద్దాం పరి, మిగతా ఇదే వాన పెట్టుకుంటే అయితే పరి.
కానీ కానీ
ఏ ఎవరు ఎత్తారా?
పని చెప్పింది నువ్వు, మళ్ళీ ఎత్తులు ఎందుకు?
పని చెప్తే నేను ఎత్తాలా మరి?
ఏదో నేనే పట్టుకొచ్చి ట్రాక్టర్ నేనే పని చేయించినట్టు ఎందుకు అట్లా ఎత్తులు
అరే శ్రీకాంత్ ఎత్తురా, నీకు అలగా ఉంటుంది చెప్తాను. ఎత్తది ఎత్తేం కాదు, మేము పోతాం, ఎత్తు.
ఎప్పుడు చేస్తారా? అరే కరోడా గుద్ద పలుతుందా?
అరే కరేడా నీకు బల్బ్ బాగున్నారు ఎప్పుడు అప్పంచెలు చూస్తాను ఆంచెలు నీకు తగ్గట్టు మంచిగా అందుకే అయింది. అలా డీజిల్ మొత్తం పొడిచింది పీకింది పో అలా వండు.
పాలనకనే ఎత్తా మరి కూడా ఏదో తింటే
ఎత్తులు లెంగిరనుకో ఇద్దరు ఇద్దరు ఇళ్ళనే మన పెడతా నాకు తిక్క దింగితే
ఇంట్లో వండబెట్టి ఇద్దరం అది కుక్కుతాం నోట్లే
మస్త మరి ఇనే
అంత అంతా కుక్కుతాం పట్టాను నోట్లు.
దెబ్బ దిగితే పోయిరు. ఓ పోడా ఏమైందిరా మెల్ల చేస్తాను?
జ్వరం వచ్చిందిరా.
ఖతం. నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
మరి జ్వరం వచ్చినా నువ్వు కుదిరేగా వచ్చినావారా ఇంట్లో వండగా సపడేక? నువ్వు అత్తవరా దావతంటే గుద పోసుకుంటావు.
నువ్వేటా కరోడా ఇవరకా నువ్వుకెత్తివి కాలు కాలుకు దెబ్బ తాకింది. వచ్చాడ పడుకుంటే కదా మీరు జ్వరం వచ్చింది. నా తప్పుందా? కర్ర పడుకో నువ్వు చేసి మళ్ళీ నన్ను అంటావు.
అరే నన్ను ఎందుకు బాగా తింటారా సులియలారా, అన్నిటికీ నా నన్ను నొక్కుతారు. సరే కానీ మరి మందు గిట్లా ఉన్నదా లేదా? ఈ డీజిల్ కూడా మొత్తం కూడా దిగుతారు.
గంట సేపు పెడితే రివర్స్ వెయ్యి రూపాయలు డీజిల్ ఒకటి దింపుకుంటే ఏమన్నా నచ్చిందా? ఆయనకి జ్వరం వచ్చింది, అప్పటికి హాస్పిటల్ తీసుకోపో, రెండు సూదులేపి అట్లా రెండు వందలు బొక్క.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అలా పట్టుర్రా టకటక చేద్దాం. అరే శ్రీకాంత్ కానీ నీకు రెండు బర్రసూలు అయిపోతా కానీ నీకు ఏతారు ఎట్లా అయినా బర్రసూలు
దేహే నాకు వేస్తుంది రెండు గుచ్చి పారు తప్ప ఆ కొట్టంలో పట్టుకుపోయి బర్ర కొట్టంలో పట్టుకుపోయి కుచ్చులు కుస్తే భగ్గు అనాలి.
ఆ కొట్టరు కూర్చిపారని కానీ అప్పుడు వెళ్తుంది ఇక జ్వరం గిరం.
ఎత్తురా,
అంటే టక్కన ఎత్తు
అరే ఎత్తురా తొందర ఎత్తురా. ఆయనత లాస్ట్కి వచ్చిందిరా, పోదాం ఇక.
ఎత్తు టక్కన ఎత్తు
ఓకే మరి ఇట్లా దగ్గర పడ్డది అయిపోతుంది మరి. ఫ్రెష్ అప్ అయ్యి పోదాం శేఖర్.
పోదాం. ఏ ఎట్లా అంటాడు శ్రీకాంత్ గాడు మన చేద్దాం మందు.
కానీ జ్వరం వచ్చింది కాబట్టి
ఎందుకు రా రెండు ప్యాకెట్లు జ్వరం ఇచ్చింది ఆటోమేటిక్గా.
ఇది ఎక్కడ రాదు ఇవ్వరు రాకే అన్నాడు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సరే కానీ మరి అలాగే స్టఫ్ ఏం తెచ్చుకున్నారు అంత?
టఫ్ చికెన్ బిర్యానీ
బిర్యానీ తెచ్చుకున్నావు, చికెన్ అని తెచ్చుకున్నావు?
చికెన్ అని తీసుకున్నా బిర్యానీ అది ఎందుకు
అగ్గో జ్వరం వచ్చిన ముందే ఉన్నారు.
ఎక్కడ జ్వరం వచ్చిన చికెన్ తింటాడు ఇంకా జ్వరం వస్తుంది.
ఓకే ఓకే సరే తొందరగా కానీ ఫ్రెష్ అప్ అయిదాం. ఎత్తి అది
జ్వరం అయితే ఎక్కువ వస్తాయి కదా మరి మంద అవుతున్నాయి కదా, మందులో చికెన్ అయితే మస్తు ఉంటుంది కాము.
ఇక వండు కానీ.
సరే కానీ ఇక పోదాం, తొందరగా పోదాం.
ఏమైందిరా, అయిపోయిందారా?
వచ్చినావా? అయిపోయింది
అరే బాగానే పోసిరు కదా పోరాలు, మంచిగానే పోసిరు కానీ ఆ కిరాయి వాడు క్యాన్సిల్ చేసినట్రా, వేరేటోళ్ళతో ఓపించుకున్నట, క్యాన్సిల్ అయింది.
మరి, మొత్తం నింపాడేసినాం.
ఇక జాగ్రత్త అయిపోయి
మరి పైసలు?
ఇచ్చారు నాకే ఇయ్యరా పైసలు, మీకు ఎక్కడ వస్తాయి?
No, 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 no.